చూడ్డానికి చాలా అందంగా ఉన్న ఈ ఆలయం అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి ఆలయం. దీన్నే శ్రీక్షేత్రానికి కూడా అంటారట. ఇది ఎక్కడుందో తెలుసా? విజయనగరం దుప్పాడ రోడ్. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. చూడ్డానికి చాలా బాగుంది, అందంగా ఉంది, ఇలా అంతా అనుకుంటూ ఉంటాం కదా. అంటే ప్రశాంతంగా ఉంది, ఆధ్యాత్మికంగా చాలా మంచిగా అనిపిస్తుంది, ఇలా అంతా అనిపిస్తుంది కదా. కానీ నాకెందుకో అంటే నా బుర్రలో ఉన్న లోపం అనుకుంటాను, లేదా కీడెంచి మేలంచాలి అన్న పెద్దల మాటని ఫాలో అయిపోతున్నానేమో తెలియకుండా. ఏంటంటే అంటే ఎలా చెప్పాలి, మామూలుగా మనకు పురాతన ఆలయాలు, ఆలయం లేకపోయినా ఎప్పుడెప్పటి నుంచో వస్తున్న విగ్రహాలు అవి ఉంటాయి కదా, వాటిని చూసినప్పుడు ఓకే అనిపిస్తుంది. కానీ కొత్త కొత్తగా కడుతున్న గుడులు, అందులోకి చాలా గొప్పగా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టినట్లు అలా అనిపించాయి అనుకోండి, ఏదైనా బ్లాక్ మనీని వైట్ చేయడానికి ఇలాంటి ప్లాన్ ఏమన్నా వేస్తున్నారేమో అనిపించేస్తుంది. అంటే అలా చేశారు అని కాదు, అలా చేశారేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందులోకి ఈ గుడి విశేషాలు ఏమైనా చెప్పండి అని ఎవరినైనా అడిగితే వాళ్ళు చెప్పి చెప్పనట్టు చెప్పడం, మాకేం తెలియదు అని అనడం, అంటే అక్కడుండే వాళ్ళే అలాంటివి అన్నప్పుడు అవి విన్నప్పుడు ఆ ఆలోచన ఇంకా బలంగా నాటుకుపోతుంది అనమాట. సో ఈ ఒక్క గుడి అని కాదు, ఎక్కడైనా అలానే అనిపిస్తూ ఉంటుంది. అది జస్ట్ ఏదో షేర్ చేసుకోవాలి అనిపించి చెప్పాను. ఇకపోతే ఈ ఆలయం విజయనగరంలో అని చెప్పాను కదా, నాకు తెలిసినంత వరకు 8-9 సంవత్సరాల క్రితం కట్టారట. అయితే ఇక్కడ పెయింటింగ్ గురించి చెప్పండి, అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ కలర్ కాంబినేషన్? ఇది బాగానే ఉందా, లేదంటే వేరే కలర్స్తో ఉంటే ఇంకా బాగుండేదా? నాకెందుకో బాగుంది అన్నట్టే అనిపిస్తుంది, కానీ వేరే కలర్స్ అయితే బాగుండేమో అనిపించింది. ఏమమ్మా ఇంత చక్కగా వీడియో తీసావు కదా, ఆ గుడి గురించి దాని పుట్టు పూర్వోత్తరాలు ఇలాంటివి చెప్తే బాగుంటుంది, కానీ దానికి వేసిన పెయింట్, అక్కడ తిరుగుతున్న కాకులు, వీటి గురించి చెప్తే ఏముంటుంది అని అనుకుంటున్నారా? ఆ గుడి గురించి నేను కూడా అడిగానండి. అక్కడ ఒక ఆయన కూర్చొని ఉన్నాడు, అంటే దానికి సంబంధించిన ఆయనే, ఏం చెప్పలేదు. ఇది 8-9 సంవత్సరాల క్రితం కట్టారు, లోపల స్వామివారి ఫొటోస్ వీడియోస్ తీయకూడదు, బయట కావాలంటే తీసుకోండి, డ్రోన్ ఉంటే బాగుండేది, ఇలా చెప్పారే. కానీ ఇంకొక విషయం, ఈ గుడిలో మనం ఏదైనా చిన్నపిల్లలకి పుట్టినరోజు లేదంటే సంగీత కచేరీ ఇలాంటివి ఏమైనా చేసుకోవాలి అంటే ముందుగానే ఇక్కడ పర్మిషన్ తీసుకోవాలి. అలానే గుడిలో షూటింగ్కి వాళ్ళు ఓకే అంటే ఓకే, కాదు అని అంటే ఆ పక్కన కళ్యాణ మండపం లాంటిది ఒక రేకుల షెడ్ ఉంటుంది, అందులో మనం డబ్బులు వాళ్ళు అడిగినంత కట్టి, అంటే తక్కువే ఉంటుంది, లేదా ఫ్రీగా కూడా ఉండొచ్చు అనుకుంటాను, వాళ్ళ ఇష్టం అది. సో ఆ నంబర్ మీకు కావాలంటే నేను డిస్ప్లే చేస్తాను.
అలా చేసుకోవచ్చు అని చెప్పారు. అంతకు మించి ఈ గుడి కట్టడానికి గల కారణం అయినా లేకుంటే దీని విశిష్టత అయినా అదేమీ చెప్పలేదు మనకు. అందుకే నేను కూడా మీకేం చెప్పలేకపోతున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది ఈ గుడి వాతావరణం. ఎందుకంటే ఊరికి చివర ఉంటుంది, ఎక్కువ జనాలు రారు. పండగ పూట వస్తారేమో కానీ మామూలుగా తక్కువ ఉంటారు. అలానే గుడి చుట్టూ చాలా ప్లేస్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నేనైతే ఏమనుకున్నానంటే ఇలాంటి చోట మనం కూర్చొని ఏదైనా రామాయణం, భారతం, భాగవతం చదువుకుంటూ ఉన్నామనుకోండి, నిజంగా మనసుకి అంత బాగా అర్థమవుతుంది. అంటే ఇంకెలాంటి టెన్షన్స్ ఉండవు, అంత చల్లగా అంత చక్కగా ఉంటుంది. ఇది నా ఎక్స్పీరియన్స్, నా ఆలోచన అంతే. అంటే ఇక్కడ ఎవరిని కించపరచడానికి కానీ ఎవరిని తప్పు పట్టడానికి కానీ నేను ఏది చెప్పలేదండి. అంటే ప్రత్యేకంగా దీని గురించే మామూలుగా నా ఆలోచనని చెప్పాను. సో మీకు ఈ గుడి ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలానే ఐశ్వర్య వెంకటేశ్వరుడు కాబట్టి అష్టైశ్వర్యాలు మనకు ప్రసాదించాలని, ఆ అష్టలక్ష్మి అమ్మవారి కటాక్షం మన మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలానే ప్రస్తుతం ధనుర్మాసం కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశికి ఉత్తర ద్వార దర్శనం, అలానే 11వ తేదీ శనివారం కుడారై ఉత్సవం అట. 108 గంగాళాలతో స్వామివారికి అక్కరడిసెల్ అనే ఏదో ప్రసాదం నివేదన చేస్తారట. దానికి మీరు వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి, విజయనగరంలో ఉండి టైం ఉంటే. అందులోకి టైమింగ్స్ గుర్తుంచుకోండి, 11 గంటలకి 11:30కి అలాగా క్లోజ్ చేసేసి మళ్ళీ 5 గంటలకి ఓపెన్ చేస్తారు. కాబట్టి ఉదయం 5 నుంచి 11 వరకు, సాయంత్రం 5 నుంచి 8 వరకు ఓపెన్లో ఉంటుంది. ఆ టైంలో వస్తే మంచిగా దర్శనం చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఎగ్జాక్ట్ అడ్రస్ ఉంది.